హలో మామ, నేను మీ సంపత్ని. Welcome to our channel Smile Sampath YouTube channel. మా ఈ రోజు కూడా రోజులానే ఇంకా మనమైతే స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ లేచేసి రెడీ అయిపోయి ఇంకా తినకుండా అయితే వెళ్తున్నాం బాక్స్ తీసుకొని, ఎందుకంటే లేట్ అయిపోయింది అనమాట ఇప్పటికే. ఇంకా తింటే ఇంకా లేట్ అవుద్దని చెప్పి మనమైతే వెళ్తా ఉన్నాం. నేను బట్టలారేసి మార్నింగ్ లేసి బట్టలు తీసుకుందాం అని చెప్పి చూసేలోపు ఫుల్ రెయిన్ మామ, అసలు ఒక్కనాటి వాన పడలేదన్నమాట. ఇంకా చూడండి మామ, బస్సులు అయితే ఎంత ఫుల్గా ఉన్నారో. ఈ బస్సుల్లో పోవాలంటే బెంగళూరులో అయితే ఒక సాహసమే చేయాలన్నమాట. మనమైతే రోజు చూడండి ఎంత డోర్ దగ్గర ఉన్నాం, లాస్ట్ స్టెప్ మీద ఉన్నాం అనమాట. మార్నింగ్ అండ్ అలాగే ఈవినింగ్ ఈ బస్సులో ఎలా అంటే ఒక సాహసం చేయాల్సి వస్తుంది ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ అలాగే ఎంప్లాయీ. కర్ణాటక గవర్నమెంట్ దీన్ని గమనించి కొన్ని బస్సులు కానీ ఇంక్రీజ్ చేస్తే బాగుంటుంది మామ.
అది అవదమ్మా.
దీని మీద మీరేమంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బస్ దిగేసి మనమైతే నేరుగా ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోతున్నాం మామ. ఇంకా క్లాస్కి రాగానే ఈ రోజు అయితే మాకు లాజిక్ గేట్స్ చెప్తున్నారు మా మేడం అయితే చూడొచ్చు. ఇంకా తర్వాత తినేసి ఇంకా ఒకటేసారి కిందకి వెళ్ళిపోయాము మామ. టైం ఉంటే ఇంకా మా వాళ్ళు చూడండి ఆడుకుంటా ఉన్నారు. అంటే ఇంకా 2 కనమాట మాకు ల్యాబ్ ప్రాక్టీస్. ఇంకా అందుకని చెప్పి అప్పటి వరకు అయితే మేమైతే కాసేపు అలా చిల్ అయ్యాం. ఆ తర్వాత ప్రాక్టీస్ చేసి 5 అనేది ఈరోజు స్టార్ట్ అయ్యాము మామ. కానీ 5:30 అయిపోయింది అనమాట ఇన్స్టిట్యూట్లో స్టార్ట్ అయ్యేసరికి. ఇంకాసేపు వెయిట్ చేయగానే బస్సు వచ్చేసింది మామ. ఇంకా బస్సు ఎక్కేసి మనమైతే వెళ్ళిపోతా ఉన్నాం. టైం అయితే ఇప్పుడు 6:30 అయిపోయింది అనమాట. అందుకే చీకటిగా ఉంది మీకు చూడొచ్చు. ఇంకా తర్వాత బస్ దిగేసి ఇంకా నేరుగా పీజీకి వచ్చేసాము. ఇది మా ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.